అని చెప్పి ఈరోజు మీకు డిజైన్స్ షేర్ చేస్తాను. మా అమ్మాయి వండి ఇవి. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ అయితే కాదు, పాతవి. తను వాడేసింది కూడాను. కానీ మీకు షేర్ చేయాలి, నా డిజైన్స్ ఎలా ఉన్నాయో మీకు తెలియాలి అని చెప్పి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి దగ్గర. ఈ డ్రెస్ వచ్చి పింక్ కలర్. ఇది ఎప్పటిదోనండి, ఎప్పుడో చేశాను డిజైన్. ఇది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. ఈ కింద కూడా దీనికి కూడా బుట్టాస్ అయితే వేసాను, చూసారు కదా, బుట్టాస్ వేసాను. ఇది కట్ వర్క్ డిజైన్ అండి, కట్ వర్క్. ఇదంతా కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీనే, మగ్గం కాదు. కానీ ఫినిషింగ్ మాత్రం మగ్గంలా ఉంటుంది, చాలా హైలైట్ ఉంటుంది బ్లౌజ్. పైతానీ కిందంతా పైతానీ బుటా, పైతానీ బోర్డర్ అండి. దీనికి ఏంటంటే కొంచెం వెడల్పుగా ఉండడానికి గేరా అయితే ఎక్కువ పెట్టాను, కానీ కొంచెం వెడల్పుగా ఉండడానికి కింద can can కూడా వాడాను, బ్లాక్ కలర్ can can వాడాను. ఈ సైడ్ ఏమో ఈ చిన్నగా ఈ హ్యాంగింగ్స్ ఇచ్చాను. ఇది కూడా చాలా అవుతుందని ఇది కూడా వాడేసింది. ఇదేంటంటే దానిలానే కానీ సేమ్. ఇదేంటంటే ఇది డబల్ వచ్చింది, లేయర్ వచ్చి కింద డబల్ ఇచ్చాను. ఇది మొత్తం ఆల్ ఓవర్ లాగా వచ్చింది డిజైన్. ఇది కూడా కంప్యూటర్ వర్కేనండి, కింద కట్ వర్క్ వచ్చింది. ఇది ఏంటంటే ఇది హాఫ్ పట్టు. ఇది కింద స్కర్ట్ అనేది లైట్ కలర్ ఉంది కదా, ఇది కొంచెం డార్క్ ఉంటే కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పి ఇలా నేను ఈ డ్రెస్ని అయితే చేశాను. ఈ డ్రెస్ వచ్చి రీసెంట్గానే స్టిచ్ చేసింది. ఇది ఏంటంటే ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి చిన్న షోల్డర్ దగ్గర కుచ్చిచ్చాను, 3/4 హ్యాండ్ ఇచ్చాను. ఇది ఏం చేశానంటే ఇక్కడ ప్రిల్లు కొంచెం లాంగ్ ఇచ్చాను అనమాట, లాంగ్ ఇచ్చాను. బ్యాక్ వచ్చేసి ఇలా పాట్ షేప్ ఇచ్చాను చిన్నగా. ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి అంబ్రిల్లా స్టైల్ ఇచ్చాను, అంబ్రిల్లా. ఇది మదర్ అండ్ డాటర్ అండి. యాక్చువల్గా నాకు ఉంది డ్రెస్, నేను తర్వాత షేర్ చేస్తాను, ఫోటో షేర్ చేస్తాను మా ఇద్దరిది కాంబినేషన్. నెక్స్ట్ వచ్చి ఇది చాలా అవుతుందండి ఇది చేసి. ఇది వచ్చేసి ఆర్గంజా అనమాట, కిందంతా కూడా ఆర్గంజా. ఇది చాలా బాగుంటుంది, చాలా కొంచెం కాస్ట్ ఎక్కువ కూడా ఇది. ఈ పైన వచ్చేసి రా సిల్క్, ఇది రా సిల్క్. ఇది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీనే, కాకపోతే దీనికి వచ్చేసి ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇదంతా కూడా రా సిల్క్ ఆర్గంజా. ఇది స్కర్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి హైలైట్ స్కర్ట్, ఇది ఏంటంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది, రెడ్ అండ్ గ్రీన్. ఎప్పుడు కూడా రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇదేంటంటే కోట్ అండి. ఇలా మీకు మిడిల్లో వచ్చేసి ఇలా హోల్ టైప్లో వచ్చింది. ఇది స్లీవ్లెస్ ఫ్రాక్. కోటు కావాలి అంటే ఉక్స్ ఇచ్చాను ఎదుర, కావాలి అంటే తీసేసుకోవచ్చు. ఇలా స్లీవ్లెస్లా వేసుకోవచ్చు. కోట్ కావాలంటే కోట్ వేసుకోవచ్చు. ఇది నా కాంబినేషన్ అనమాట. ఇంకోటి వచ్చి ఇది సేమ్ మా చెల్లెల పాపకి మా అమ్మాయికి కూడా ఇదే సేమ్ ఫ్రాక్ డిజైన్ చేశాను, సిస్టర్ కాంబో లాగా. ఇది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, కాకపోతే ఇందులో చాలా బాగుంటుంది ఈ డిజైన్ వచ్చేసి. బుట్ట చేతులు ఇచ్చాను, కిందేమో నార్మల్ ఫ్రాక్ ఇచ్చాను. నార్మల్ ఫ్రాక్. ఇది కూడా red and green, dark green combination. ఇది వచ్చేసి మొక్కమల్లి క్లాత్ అనమాట. ఇది సీక్వెన్స్ వచ్చినాయి దీని మీద, ఇది క్లాత్కి వచ్చాయి. ఈ క్లాత్ తీసుకున్నాను. దీనికి ఏంటంటే బుట్ట చేతులు కాదు కానీ బటర్ఫ్లై హ్యాండ్ టైప్లో ఇచ్చాను. నార్మల్గానే స్టిచ్ చేశాను, చిన్నగా ఇచ్చాను కొంచెం. ఇది వచ్చేసి జార్జెట్ టైప్లో ఉంటుంది క్లాత్, ఇలా ఇచ్చాను. కిందేమో ఇలా బెల్ట్ టైప్లో ఇచ్చాను. సెట్ చేసావా? ఇదేమో ఎప్పుడో స్టార్టింగ్లో చేశానండి ఇది. పైన మొక్కమల్లి క్లాత్, హ్యాండ్ ఏమో చిన్న మోడల్లా ఉంటుంది, క్యాప్ హ్యాండ్ టైప్లో ఉంటుందండి. కింద ఇక్కడ కుచ్చులు వస్తాయి, ఇదేమో క్యాప్ టైప్లో ఉంటుంది. కిందంతా కూడా కొంచెం ఫ్రిల్ టైప్, ఫ్రిల్ ఫ్రాక్ టైప్లో ఉంటుంది ఇది. ఇది ఎప్పుడో నేను టైలరింగ్ స్టార్ట్ చేయకముందు స్టిచ్ చేసిన ఫ్రాక్ అనమాట. Thank you అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, అలాగే నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి ఇప్పటి వరకు నేను చేసిన చూపించాను. ఇక నుంచి నేను చేయబోయే కూడా వీడియోస్ చేస్తాను, ఎలా చేస్తాను, ఏ విధంగా చేస్తాను అని చెప్పేసి నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. So please subscribe my channel Teju designing world. కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, మీకు చెప్పా కదా హైవే పక్కన అవి వెళ్తూ లారీస్ అవి వెళ్తూ ఉంటే ఆ సౌండ్ వల్ల నా వాయిస్ కొంచెం క్లియర్గా లేకపోవచ్చు. కొంచెం అడ్జస్ట్ అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.